హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. యాక్చువల్గా మా దీవెన్ బాబుని వీడియో తీయమన్నాం, కానీ పాపం వాడికి పట్టుకోవడానికి లేక, ఓపిక లేక అటు ఇటు ఊపి ఇటు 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 తీసిండు. అందుకని మళ్ళీ మేము సెల్ఫీ, ఇది మాత్రం సెల్ఫీ కెమెరా, సెల్ఫీలో తీస్తున్నాము. ఒకవేళ మీకు రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ కనిపిస్తే కన్ఫ్యూజ్ అవ్వకండి. ముందుగా అయితే మీకు ఆల్రెడీ ఈ వీడియో, ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ఏంటంటే ఆల్రెడీ మీకు చెప్పాము, నేను చేంజ్ చేయించుకుంటున్నాను అని చెప్పేసి ఎప్పుడో మీకు చెప్పిన, ఎప్పుడు నా పెళ్ళికి రోజు కంటే ముందే ఇచ్చేసినాము, ఆర్డర్ చేసినాము, మా పెళ్లి రోజుకి వస్తుందని చెప్పి మేమైతే అనుకున్నాము. కానీ రాలేదు. నాకు రాకపోగా మా ఉమాకి 2 ఉంగరాలు వచ్చినాయి పెళ్లి రోజుకి, నాకు చైన్ మాత్రం రాలేదు. యాక్చువల్గా మేము ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆయన ఫిబ్రవరి 10th ఇస్తానని చెప్పేసి అనుకున్నారు, కానీ అవ్వలేదు. అది ఎందుకంటే యాక్చువల్గా అది మేకింగ్ వచ్చేసి ముంబై, నేను ఇచ్చిన డిజైన్ వచ్చేసి ముంబైలో అది చేస్తారంట. అందుకని చెప్పేసి కొంచెం డిలే అయ్యి ఆ పార్సల్ అదంతా అక్కడి నుంచి వచ్చి డిస్పాచ్ అయ్యి ఇదంతా కూడా కొంచెం డిలే అయ్యింది. అందుకని చెప్పేసి ఇన్ని రోజులకు వచ్చింది. యాక్చువల్గా నిన్ననే వచ్చింది. నేను తీసుకొని వచ్చేసి ఇంకా మీకు అప్పుడు ఆల్రెడీ చెప్పా, మీకు ఏ మోడల్ ఇస్తున్నాము, ఎంత అవుతుంది, ఏంటి అని చెప్పేసి డీటెయిల్స్ ఇస్తా అని చెప్పేసి కూడా చెప్పినాను.
కింద పడుతుంది.
అయితే ఇప్పుడైతే తీసుకొచ్చినాం కాబట్టి ఇప్పుడు అది ఏ మోడలు, ఎంత అయింది, ఎన్ని తులాలు ఉంది అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అంటే నాకు అంటే యాక్చువల్గా అందరికీ అన్ని మోడల్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈసారి యాక్చువల్గా నా పాత చైను సన్నగా ఉండే, చిన్నది కొంచెం, ఒక తులము తులంన్నర,
అది రెగ్యులర్గా ఉండే డిజైన్, కాకపోతే స్టాండర్డ్గా ఉంటుంది. ఎప్పుడు అదే వేసుకుని ఆల్రెడీ 25 ఇయర్స్ అవుతుంది ఆ చైన్ వేసుకొని.
25 కాదులే, 2006 అంతేనా, 20 మ్యాక్సిమం 18-19 ఇయర్స్ దాకా అవుతుంది.
ఎన్ని ఇయర్స్? 20
కానీ చాలా రోజులే ఉంది అది. ఇక ఒక రెండు సార్లు ఏమో తెగింది, ఒకసారి ఇంట్లో తెగింది, ఒకసారి ఎక్కడికి వెళ్ళినప్పుడు నాకు కనిపించింది తెగి, నాకు ఇట్లా తెలిసింది. ఒకవేళ నాకు తెలియకుండా తెగేసి ఎక్కడైనా పడిపోతే మళ్ళీ అదొక ఇబ్బంది అని చెప్పి ఇంకొకసారి ఇక అది ఆగట్లేదట్టుంది, ఇక అతుకులు అతుకులే ఉంటుందని చెప్పేసి చేంజ్ చేసి కొంచెం వేరే మోడల్ డిజైన్ అది చేంజ్ చేసి కొంచెం పెద్దగా చేయించుకుందాం అని చెప్పి చేయించుకున్నాను. ఇప్పుడైతే మనం నేను చేయించుకున్న మోడల్ ఒకసారి చూద్దాం. ఆ దీవెన్ బాబు వేసుకునేట్టుంది మెల్ల. దీవెన్ అదిగోండి. యాక్చువల్గా ఇది వచ్చేసి కొంచెం పెద్ద డిజైన్, అంటే నా బ్రాస్లెట్ ఉంది కదా, నా బ్రాస్లెట్ అను చైన్ కొంచెం ఒకే డిజైన్లో చేయించుకుందామని చెప్పేసి కొంచెం ఇట్లా బిస్కెట్ లాగా ఉంటుంది అన్నమాట, బిస్కెట్ లాగా, ఆ బిస్కెట్ మోడల్ అనమాట.
మ్యాచింగ్
సో కొంచెం తీసి దగ్గరికి పెట్టి చూపిద్దాం, చిన్నగా
వస్తుంది నీకు, తలపై నుండి వస్తుంది.
వస్తుందా? యాక్చువల్గా మేము అంటే ఈ మోడలు ఈ డిజైన్ రావాలంటే కొంచెం 2 తులాలు 2.5 తులాల పైనే
చెవు చెవు
వస్తుందంట. మేమైతే చూద్దాము. ఫస్ట్ అయితే నీకు చూపిస్తాను. ఆగు,
2.5 తులాలు పెట్టమన్నాము. మామూలుగా పాత చైన్ వేస్తే వెయిట్ అయితే మనకి ఎంత వచ్చింది?
ఇటు పట్టుకోమా. 2 హ్యాండ్స్. 2 తులాల 8 పాతదా
ఇది కాదు పాతది, పాతది 45,000 46,000 వచ్చేదానికి.
వచ్చింది మా దానికి.
అయితే ఇంకా అది పోను, దీనికి
మిగతాది ఈ ఎంత పడింది
చూద్దాం లాస్ట్కి చెప్దాం, అట్లా టక్కున గుర్తురాదు కదా అంత అనమాట. నిన్ననే తీసుకొచ్చాం ఈ చైన్. ఫస్ట్ అయితే డిజైన్ చూసేయండి. ఫస్ట్దేమో సేమ్ ఇట్లా కొంచెం నా తాడు మోడల్లానే ఉంటుంది, కొంచెం కటింగు కొంచెం మనకి దోసకాయ గింజల్లాగా అట్లా ఉంటుంది. అది బాగానే వచ్చింది స్టాండర్డ్గా. కాకపోతే ఎప్పుడు అదే ఎందుకు కొంచెం ఇది ఫ్యాన్సీ టైప్లో తీసుకున్నారు, ఫ్యాన్సీ మోడల్ అనమాట. ఇది ఫ్యాన్సీ మోడలు. ఇది ఎక్కడ చేయించారంటే ఇక్కడే తొందరగా వచ్చేది కానీ ముంబైలో చేయించారంట. అంటే ఇలాంటి వర్క్స్ అన్నీ ఎక్కువ అక్కడ చేస్తారంట.
డిజైన్.
అంటే ఫినిషింగ్ బాగుంటుంది, ఇలా గీరుకోవడం కానీ ఇంత డిజైన్ వచ్చినా ఇంత ఇది వచ్చినా సరే లోపల కానీ బయట కానీ అస్సలు మనకి రఫ్గా ఉండడం కోసుకపోవడం అలాంటివి అయితే అసలు ఏం లేదు.
వద్దు వద్దు,
చాలా సాఫ్ట్గా ఉంది ఫినిషింగ్ కూడా.
స్మూత్గా ఉంది.
మెయిన్ గోల్డ్ కూడా బాగా షైనింగ్ ఉందన్నమాట. అంటే కొన్ని కొన్ని గోల్డ్ మరీ పచ్చగా ఉంటాయి, కొన్ని ఏమో ఎర్రగా ఉంటాయి. అంటే కొంచెం డిఫరెన్స్ తోటి కొంచెం లైట్ బ్లాక్ లాగా ఉంటుంది. మేము ఎప్పుడు తీసుకున్న అదే షాప్లో తీసుకుంటాము. బంగారం కొంచెం మంచిగా పచ్చగా ఉంటుంది అనమాట, తెలిసిపోయిద్ది అంటే బంగారం అదని. డిజైన్స్ కూడా బాగా ఇచ్చారు. అంటే మేము చూపించింది ఆన్లైన్లో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించాం అనమాట, ఈ మోడల్లో కావాలని. ఆన్లైన్లో గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ డిజైన్ వచ్చింది. ఎందుకంటే బ్రాస్లెట్కి కూడా ఆయన కొంచెం మ్యాచ్ అవుతుంది అనేసి సెలెక్ట్ చేసుకున్నాము.
అది తీసుకున్నాము.
మేము అది ఫోటో పంపించేస్తే సేమ్ ఇలాగే చేస్తా అన్నారు, అవుతుంది అని చెప్పారు. ఇంకా మేము గోల్డ్ షాప్కి వెళ్ళేసి ఫిబ్రవరి 1 రోజు, ఫిబ్రవరి 20, జనవరి 29 31కి వెళ్ళినాం.
ఫస్ట్ జనవరి ఎండింగ్లోనే పోయినాం.
ఫిబ్రవరి 1కి మన గోల్డ్ వీడియో వచ్చింది. అప్పుడు ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాము. అదనమాట.
రాసుకున్నాడు 10th ఇస్తాను కానీ అవలే పాపం.
అవ్వలేదు. ఇది కొంచెం ఫ్యాన్సీ మోడల్, అక్కడి నుంచి రావాలి కదా అనేసి లేట్ అయిపోయింది.
సర్లే ఇంకా
దాదాపు 20 రోజులైంది వచ్చిందనమాట.
20 డేస్
ఇప్పుడు ఇది ఎంత వెయిట్ ఉంది, ఏంటి, ఎంత మనీ అయింది అనేది ఇప్పుడు మా వారు చెప్తారు.
ఏముంది వెయిట్ సేమ్ 2 తులాలు అంటే ఎక్స్ట్రా 2.5 అనుకున్నాం మేము.
2
ఆల్రెడీ ఇచ్చేసి మేము ఆర్డర్ ఇచ్చింది కూడా 2.5 తులాలకి ఇచ్చినాం, 2.5కి. కానీ చేసినాక దానికి డిజైన్కి వాటికి కొన్ని అన్నీ కలిపి 3 గ్రాములు పెరిగిందంట. 3 గ్రాములు పెరిగిందని చెప్పి నాకు వచ్చిన తర్వాత వెయిట్
అది కూడా మనకి మామూలు ఒక చైన్ లాగా ఇలా ప్లెయిన్గా వస్తే పెరగకపోయేది, కానీ ఇది కొంచెం బిస్కెట్ మోడల్ వచ్చింది కదా, పైన ఒక రేకు, కింద కూడా సేమ్ డిజైన్ వచ్చింది. అంటే వెనక ప్లెయిన్ రాలేదు.
రెండు వైపులు,
నేను అదే అడిగాను నిన్న, బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చింది అంటే లేదమ్మా పైన వేసిన గోల్డ్ రేకుకి ఇటు సైడ్ వేసిన దానికి కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు, రెండు వైపులా గోల్డ్ వచ్చింది దీనికి.
ఎందుకంటే అది ఎటువైపు ఎటేసుకున్నా ఏం లేదు, ఇంకా సేమ్ ఉంటుంది.
ఉల్టా పడినా కూడా సేమ్ ఉంటుంది.
2 in 1 లాగా.
దానివల్ల కొంచెం ఎక్కువైందంట.
2 తులాల 8 గ్రాములు, 8 గ్రాముల 1 మిల్లీ ఏదో ఉంది కదా, మిల్లీ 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 ఏదో
గ్రాములు పడింది. మిల్లీ
మిల్లీస్. 2 తులాల 8 గ్రాములు మొత్తానికి అయితే మేము ఇచ్చింది.
2 గ్రాములు తక్కువ 3 తులాలు
అంతే అంతే.
28 పడింది మనకు చేతికి వచ్చేసరికి. 2 గ్రాములు తక్కువ 3 తులాలు ఉంది చైను.
మేము ఇచ్చినప్పుడు 58,500 ఎంత ఉంది, 58 కదా, 58.
అంతే. 58,500 ఉంది.
మేము ఆర్డర్ ఇచ్చినప్పుడు 59 వచ్చింది.
నిన్న తీసుకున్నప్పుడు 59 ఉంది కరెక్ట్గా.
అంటే మనం తీసుకునేప్పుడు ఉండదు, మనం ఎప్పుడైతే ఆర్డర్ ఇచ్చినామో అదే రేట్ ఉంటుంది.
అదే లెక్క ఉంటుంది.
మొత్తానికైతే ఈ ఇన్ని గ్రాములు ఉంది.
మనీ వచ్చి
మొత్తం ఈ చైన్ వచ్చేసి మొత్తం కాస్ట్ వచ్చేసి నాకు తెలిసి ఇది 190 అంతే కదా, 190, 1,90,000.
2 తులాలు అంటే 2 తులాలు 60,000 వేసుకున్న తరుగు అవన్నీ తీసేసిన 1,20,000 అయ్యొక 60.
ఏమన్నా పెట్టినామా పొయ్యి మీద? ఏం లేదుగా, ఏదో వాసన వస్తుంది, మామిడి వాసన
ఏం లేదు, ఆఫ్ చేసి వచ్చినాము.
ఎక్కడి నుంచో వస్తుంది. అన్నం అయిపోయింది.
ఎప్పుడైపోయింది విజిల్ బంద్ చేసి పక్కన వాళ్ళదేమో.
ఓకే అండి, మామిడి వాసన వస్తుంది అందుకనే అడుగుతున్నా వీడియోలో. ఇది 1,90,000 కొత్త చైన్ అయింది. మా పాత చైన్ వచ్చేసి 46,000 వచ్చినాయి అనమాట దానికి.
46,000 మైనస్
ఆ మిగతా ఆ 46,000 ఈ బోను, ఇంకా మిగతా డబ్బులు మేమైతే ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు, కొన్ని ఇచ్చినాము, కొన్ని ఇవ్వాలి.
అంటే శాలరీ పడాలి కదా ఈ మంత్ కొన్ని ఇచ్చామా ఒక 20
టైం అడిగితే అంటే యాక్చువల్గా మీరు రెగ్యులర్గా వాళ్ళు వెళ్ళే షాప్ కాబట్టి కొన్ని తర్వాత ఇస్తామన్నా కానీ కొన్ని రోజులు పర్లేదు ఆపుతారు, మరి ఇవ్వాలి లేకపోతే ఇవ్వను అట్లా ఏమి ఉండదు. కొన్ని ఇచ్చేసి కొన్ని మనం కొన్ని రోజుల తర్వాత ఇస్తామని చెప్పేసి అట్లా ఇస్తామని చెప్పినాం.
ఈ మంత్ ఎండింగ్లో మళ్ళీ నెక్స్ట్ మంత్ కొన్ని అలాగా ఇచ్చుకోవచ్చు.
ఓకే అన్నారు, అందుకే తీసుకొని వచ్చేసినాం.
గోల్డ్ మెయిన్ ఏంటంటే ఎక్కువైనా ఏం అనిపించదు, ఎందుకంటే గోల్డ్ కాబట్టి. మనం తినే ఫుడ్ ఏదైనా బట్టలైనా అమ్మో ఇంత ఎక్కువ అంత అవసరం అనిపిస్తుంది. గోల్డ్ ఎందుకంటే మనకు అవసరానికి డబ్బులున్నా మన దగ్గర గోల్డ్ ఉన్నా సేమ్ అదే సెక్యూరిటీ ఉంటుంది అనమాట.
సేమ్ మాకు ఆయన చెప్పిండు ఇట్లా పెరిగిందని.
ఒక
ఉమా అన్నది పెరిగితే మరి ఎట్లా అసలు అట్ట పెరుగుతుంది, వాళ్ళు అట్లా ఎట్లా చేస్తారు, మనం చెప్పిన చేయాలి అని ఒకటే మాట అంటారు. ఏమండి పెరిగినా మీకే కదా ఉంటుంది, బంగారం మీకే కదా ఉంటుంది అంటారు. ఆ సేమ్ డైలాగ్ నేను పోయినప్పుడు మళ్ళీ అదే డైలాగ్ చెప్పింది ఆయన.
మీరు మీరు ఆర్డర్ చేయించుకోవాలంటే కొంచెం ముందుగానే మనీని బట్టి కొంచెం అటు ఒకసారి తక్కువ వస్తుంది మనం ఇచ్చిన దానికంటే, ఒక్కోసారి ఎక్కువ వస్తుంది.
తక్కువ కూడా వస్తుంది, ఎక్కువ వస్తుంది.
మనం ఇచ్చే డిజైన్ బట్టి మన వాళ్ళు చేసే కూలీల చేతను బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు కరెక్ట్ మీ దగ్గర 1 లక్ష రూపాయలు ఉంటే దాని మందమే కొనుక్కోవాలనుకుంటే రెడీమేడ్ కొనుక్కోవచ్చు వాళ్ళు, ఎందుకంటే మనం చాలా
అంటే చెప్పచ్చు, చేసేటప్పుడు కూడా కొంచెం చెప్తారు, వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఇంత తక్కువే కావాలని కూడా చెప్పచ్చు. ఇంతవరకు ఉన్నా మళ్ళీ తర్వాత ఎక్స్ట్రా అయితే మళ్ళీ మేము ఇవ్వలేదు అని కూడా చాలామందికి అట్లా కూడా ఉంటుంది. ఇక బంగారం చేపించుకుంటే ఇప్పుడు ఏమనుకున్నా అంటే ఒకసారి ఒక రూపాయి అటు ఇటు ఎట్లయినా బంగారం మనకే ఉంటుంది అన్న ఉద్దేశంలోనే చాలామంది ఉంటాం. వచ్చినా మన పెరిగిన బంగారం అయితే ఉంటుంది కదా, వేస్ట్ అయితే అవ్వదు కదా అనే ఒక ఉద్దేశంలో మనం కూడా ఆ మైండ్ సెట్లో ఉంటాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం అనిపించదు. ఒక్కోసారి తగ్గుద్ది కూడా. మొన్న మనం నిన్న పోయినప్పుడు ఒక ఆయన 2 తులాల ఏదో అంటే ఒక 1.5 అయిందంట, తక్కువ అయిందంట. అట్లా కూడా అవుతాయి. అయితే చాలామంది చేస్తుంటారు అట్లా అవుతా ఉంటాయి అనమాట.
మనం ఎంచుకునే డిజైన్ బట్టి వస్తూ ఉంటుంది. అది మనం చూపించే డిజైన్ బట్టి చేయడంలో కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొన్న బంగారానికంటే చేయించుకునేది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎంత తూకం పెట్టి చేయించుకుంటాము అనే దాన్ని బట్టి అప్పటికప్పుడు మనకి కావాల్సినట్టు చేసిస్తారు కాబట్టి గట్టిగా ఉంటుంది.
అంతే. ఈ
కొంచెం కొన్నవి ఎట్లయినా లైట్ వెయిట్గా అర్జెంటుగా అటు ఇటు కొంచెం హడావుడి ఉన్నప్పుడు ఇంకా తప్పదనుకోండి. ఏదైనా పెట్టాలన్నా టైం లేనప్పుడైనా ఎవరికైనా పెట్టాలన్నా మనం కొనుక్కోవాలన్నా టైం లేనప్పుడు కంపల్సరీ రెడీమేడ్గా చేసిందే కొనుక్కోవాలి, తప్పదు. మనకి టైం ఉండి మంచిగా చేయించుకోవాలి ఇంట్రెస్ట్గా అనుకుంటే మాత్రం కంపల్సరీ ఆర్డర్ ఇచ్చి చేయించుకోండి. మీకు నచ్చినట్టుగా మంచిగా చేయించుకోవచ్చు. అదనమాట.
పిట్టలు వచ్చినాయి.
ఓకేనా?
ఓకే, ఇదనమాట అండి నా చైన్ వీడియో.
అదనమాట.
మీకు ఈ మోడల్ ఏమన్నా అట్లా అలా అనిపించింది? మీకు మోడల్ ఎట్లా అనిపించింది నాకు ఒకసారి కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా అంటే కొంచెం ఈసారి డిఫరెంట్గా, అంటే కొంచెం డిఫరెంట్గా వేసుకుందాం, ఎప్పుడు వేసుకోలే ఇట్లాంటి మోడల్స్. సరే అప్పుడు సన్నది వేసుకున్నాం, కొంచెం లావుగా వేసుకుందాం అని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించింది మోడల్, ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
వేసుకుంటూ ఉంటే అలవాటు అయిపోద్ది.
అలవాటు అయిపోద్ది,
స్టార్టింగ్లో అట్లే ఉంటుంది. ఇది కూడా అంతేం ఉండదు, అంటే కొంచెం అంత అరిగినా కొంచెం సన్నగా ఏం అవ్వదు ఇది. ఎందుకంటే ఇది డిజైనే వెడల్పుగా ఉంది కదా, అట్లా ఉంటుంది. దీంట్లో కూడా తక్కువ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు ఇదే డిజైను. అమ్మో ఇట్లా మనకి ఇన్ని లక్షలు అవుతాయి, 3 తులాల అనుకోకుండా మీకు తక్కువ కాస్ట్లో కూడా పల్చగా పెట్టమన్నా పెడతారు. ఇవి వెయిట్ వద్దు, కొంచెం ఈ డిజైన్ వచ్చి తక్కువలో పెట్టమన్నా కూడా పెట్టించుకోవచ్చు, మన ఇష్టం.
వస్తుంది.
ఇంకా అది మనం ఎలా చెప్తే అలా చేస్తారు. మేము ఇది తీసుకుంది అయితే గాంధీ చౌక్లో గేట్ దగ్గర స్టార్ట్ అయింది.
సాయి కృష్ణ జ్యువెలర్స్ మాకు పక్కన బోర్ వేస్తున్నారు పక్కన, ఇప్పుడే వచ్చినాయి, అందుకే ముందే వీడియో చేసేద్దామని చెప్పి కూర్చోబెట్టినాము అని ఇంకా అయిపోయింది అనమాట.
ఇది స్లోలో పెట్టేసి వాయిస్ ఇస్తే ఓకే, లేకపోతే లేదు. మీకు ఒకసారి క్లోజ్గా చూపిస్తాం design.
Thank you, thank you so much.